జగన్మోహన్ రెడ్డి గారి బయోపిక్ పైన ఏదైతే ఒక రకంగా చెప్పాలంటే దానికి కూడా భయపడుతున్నారులే మన పచ్చ మీడియా. యాత్రకి భయపడుతున్నారు, వ్యూహానికి భయపడతా ఉన్నారు. అసలు కోర్టులకు వెళ్ళి సెన్సార్ సర్టిఫికేట్ రద్దు చేయాలి ఐదు అని చెప్పి రిలీజ్ ఆటంకాలు కలిగించడం, వీళ్ళ పరిస్థితి చూస్తుంటే ఎట్లా అయిపోయిందంటే వీళ్ళు ఏం చేశారో ప్రజలకు చెప్పుకోవాలనే ఆలోచన కంటే కూడా అవతలోడు ఏం చేశారో చెప్పుకోవడానికి, అవతలోడు ఏం చేశారో చూపించడానికి వాళ్ళకి అడ్డం తగులుతమే సరిపోయింది. వీళ్ళు ప్రజల కోసం ఆలోచించేటట్లేరు. ప్రజల కోసం ఆలోచించే వాళ్ళు అయితే ప్రజా సమస్యల పట్ల ప్రజల కోసం చిత్తశుద్ధిగా పనిచేయడం వీళ్ళు ఆలోచించాలి. సినిమాలు ఆపేయటాలు, సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెట్టాలు, పూర్తి స్థాయిలో మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళని అడ్డుకోవటాలు, ఇంకా ఎంతసేపు ఇదే దోవలో వెళ్ళిపోతుంటే ఇంకా ప్రజా సమస్యల పట్ల వీళ్ళు పోరాడింది ఎక్కడ? ఈ 4.5 ఏళ్ళలో సినిమాలకు కూడా భయపడే స్థితికి దిగజారిపోయారంటే వీళ్ళు ఎంత ఆలోచన పనికి మళ్ళీ ఆలోచన చేస్తారు మీరు ఆలోచించుకోండి. లేటెస్ట్గా వ్యూహం సినిమా పైన సెన్సార్ సర్టిఫికేట్ కోసం రద్దు కోసం హైకోర్టుకి ఏదైతే నారా లోకేష్ సెన్సార్ సర్టిఫికేట్ రద్దు కోసం సెన్సార్ బోర్డు వాళ్ళకి లేఖ రాయడం జరిగింది. ఆ తర్వాత హైకోర్టుకి వెళ్ళి మళ్ళీ ఈ సినిమా మాకు వ్యక్తిగతంగా మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, ఈ సినిమా తీసేసేయండి, పనికి మళ్ళీ సినిమా ఐదు అని చెప్పి ఏదో చేయడానికి అది ప్రయత్నిస్తే తెలంగాణ హైకోర్టు కీలక నిర్ణయం తీసుకొని జనవరి 11వ తారీఖు వరకు ఈ సెన్సార్ అసలు ఏ రకంగా సర్టిఫికేట్ ఇచ్చారు మాకు ఇవ్వండి, దాని డీటెయిల్స్ ఐదు అని చెప్పి ఈ తెలంగాణ హైకోర్టు సెన్సార్ వాళ్ళని అడగడం జరిగింది. ఈ టీం ఇంకో చెప్పడం జరిగింది. ఇప్పుడు 11వ తారీఖు విచారణకు వస్తుంది అనుకున్న దాన్ని ముందే ఆ వ్యూహం సినిమా నిర్మాత వెళ్ళి లేదు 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 మీరు ముందే విచారించండి, నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది ఐదు అని చెప్పి అడగడంతో ముందుగానే విచారించినటువంటి ఈ హైకోర్టు ఈ రోజు ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. అది చూసి నాకైతే నవ్వు వచ్చింది. ఎందుకు నవ్వు వచ్చిందంటే హైకోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే ఇటువంటి చిన్న పిటి కేసులు లేకపోతే ఇట్లాంటి చిన్న చిన్న విచారించడానికి హైకోర్టు టైం వేస్ట్ చేస్తున్నారేమో హైకోర్టు వారు ఏమైనా భావించారో నాకైతే తెలియదు. కానీ వ్యూహం సినిమా పైన వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే మీరు ఒక కమిటీ ఫామ్ అవ్వండి, అసలు ఈ సినిమా గురించి మీకు ఏకాభిప్రాయంకి వచ్చాక విడుదల చేసేసుకోండి, లేకపోతే అదేంటంటే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, లేకపోతే మీకు నచ్చిన ఎవరైనా కమిటీ అటు సైడ్ ఆ న్యాయవాదులు ఈ న్యాయవాదులు మీకు నచ్చిన వాళ్ళు సినిమా తీసి దాని ఏకాభిప్రాయానికి రండి ఐదు అనగానే ఇది ఒకదే కనపట్లేదు ఏంద్ర స్వామి అనుకున్నాను నేను. ఇది ఒకదే కనపట్ల ఆ వ్యూహం సినిమా రిలీజ్ అవుద్దా కాదా అని హైకోర్టు వాళ్ళు నిర్ణయం తీసుకుని లేకపోతే వాళ్ళే చూసి దీనికి ఏం లేదని రిలీజ్ చేస్తే పోయేది. కానీ ఒక కమిటీ ఫామ్ చేయండి, ఇటు కమిటీ ఇటు ఒక నలుగురు అటు ఒక నలుగురు ఇద్దరు కలిసి సినిమా చూడండి, సినిమా చూశాక ఏకాభిప్రాయంకి వచ్చి రిలీజ్ చేయండి అంటే ఇది ఏడవుతుంది. ఇంకా వీళ్ళు ఇటు వస్తారు వాళ్ళు అటు వస్తారు. మీరు కానీ ఇప్పుడు ఫామ్ చేసుకోలేము, మీ వ్యక్తిగతంగా ఎవరైతే కావాలో వాళ్ళు. నేను 12ంటికి నేను అసలు మీరు ఫామ్ లేకపోతే నేను ఒక తీర్పు ఇస్తాను, దాన్ని బట్టి వెళ్ళిపోండి ఐదు అని చెప్పేటట్టు ఉంది. మరి చూద్దాం మరి కాసేపు లేని తీర్పు వస్తాం మరి వ్యూహం సినిమా పైన.